హాయ్ హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel Friends Creations Telugu love and romantic stories love game season two part twenty nine. Nandana Vaibhav కన్నా టైం జోన్లో కోమలి ముందు ఉంది కాబట్టి ముందు తనని ఓ లుక్కేద్దాం పదండి. సార్, మిమ్మల్ని కలవడానికి కోమలి మేడం వచ్చారు సార్ అని వినయంగా న్యూస్ చెప్పిన అటెండర్ని నుదురు రుద్దుకుంటూ చూసి, not now, I am so busy అని చెప్పాడు విలోమ్. లోలోపల మాట్లాడాలి అని ఉన్నా అలాగే సార్ అని అంటూ విలోమ్ చెప్పింది కోమలి చెవిలో ఊది మరో లెక్చరర్ పిలుస్తుంటే పరుగులు తీసి వెళ్తున్న అటెండర్ని బండబూతులు తిట్టుకొని కొద్దిగా ఓపెన్ అయి ఉన్న ఆఫీస్ రూమ్లోకి దూసుకొని పోయింది తను. ఓ చేత్తో తలను ఓ సైడ్ నుండి పట్టుకుని మరో చేత్తో ఫైల్స్పై సంతకాలు చేస్తున్న విలోమ్ ఫేస్లోనే భూలోకం మొత్తంలో ఉండే విసుగు చిరాకు కనిపిస్తుంటే ఆమె వచ్చింది అని తెలియపరచడానికి అన్నట్టు చిన్నగా గొంతు సవరించింది కోమలి. మారిన గొంతుకు కళ్ళు పైకెత్తిన అతడికి నవ్వుతూ కనిపించింది తను. ఒకప్పుడు విలోమ్ అయి ఉంటే ఖచ్చితంగా మురిసిపోయేవాడే ఆ నవ్వుకి. బట్ ఇప్పుడు అసహ్యంగా అనిపిస్తుంది. ఎందుకు నా మెసేజెస్ చూసి కూడా రిప్లై ఇవ్వడం లేదు, ప్లస్ నా కాల్స్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అని ముద్దుగా ముఖం పెట్టి అడుగుతుంది. అతడి వైపుకి వస్తున్న తనని అక్కడే ఆగు అన్నట్టు చేయి చూపించి విలోమ్నే చైర్ నుండి పైకి లేచాడు విసురుగా. ఏమైంది విలోమ్ నీకు? వాట్స్ రాంగ్ విత్ you అని చిరాగ్గా అడిగిన తనకి సమాధానం ఇవ్వకుండా బయటకు వెళ్ళిపో అని డోర్ వైపు చేయి పెట్టి చూపిస్తున్నాడు. ఓ అంటే కావాలనే అవాయిడ్ చేస్తున్నావన్నమాట. ఓకే గుడ్, నీకు నాతో మాట్లాడడానికి అంత కష్టంగా ఉంటే నేను కూడా నీతో మాట్లాడడానికి కానీ నిన్ను కలవడానికి కానీ ట్రై చేయను, గుడ్ బై అని చెప్పి కోపంగా బయటకు వచ్చేసింది కోమలి విలోమ్ ఆఫీస్ రూమ్ నుండి. మనసు పడ్డ అమ్మాయి కళ్ళ ముందు కన్నీళ్లు పెట్టుకుంటుంటే దగ్గర ఉండి కూడా దూరం చేసుకోవడం ఇప్పటికీ ఇంకా ఆమంటే అదే ప్రేమ విలోమ్లో దాగి ఉంది. కానీ అతడు ఒక స్టెప్ ఇప్పుడు వేస్తే లైఫ్ లాంగ్ ఫీల్ అవ్వాల్సి వస్తుంది ఏమో అన్న భయం ఏర్పడింది అతనిలో. ఇద్దరూ శారీరకంగా ఒకటి అయినా ఆమెకు డబ్బు పిచ్చి అని తెలిసినా, ఆ పిచ్చితోటే ఏవేమి చేసిందో తెలిసినా దూరం చేసుకోవాలి అని అనుకోలేదు. Because Vilom Komali మనసుకు విలువిచ్చాడు. కానీ మట్టిలో కలిసే శరీరానికి కాదు.
మగాడిగా కాకుండా సాటి ఆడదాని స్థానంలో నిలబడి ఆలోచిస్తే ఇప్పుడు నందు విషయంలో ఆమె చేసిన పనిని ఈజీగా తీసుకోలేకపోతున్నాడు. గౌరవ్ నే ప్రాణంలా చూసుకునే అతడి తల్లి తండ్రి తమ్ముడు గురించి ఇంత దిగులు పడుతుంటే వాళ్ళకి మరో తలపోటుగా కోమలిని ఇవ్వాలి అని అనుకోవడం లేదు. అంతేకాదు ఇప్పుడు అతడి మనసులో ఆమె స్థానం పూర్తిగా అడుగంటిందనే అనుకోవాలేమో! చుట్టూ ఉన్న పరిసరాలు పూలతో నిండిపోయినా మొక్కలు ఏవీ కూడా పట్టించుకునే పొజిషన్ లో లేదు తను. ఆత్రం నింపుకున్న కళ్ళతో ఎవరినో వెతుకుతూ ఆగిన కార్ నుండి తొందరగా డోర్ ఓపెన్ చేసి దిగిన తను అప్రమత్తంగానే గుమ్మం ముందర నిలబడి సోఫాలో సెటిల్ అయిన మనుషుల్ని చూసి. లోపలికి వెళ్ళకుండానే బయటే నిలబడి బయటే నిలబడిన నందు ఫీలింగ్ అర్థం చేసుకున్న రాజ్ నే ఆమె చెయ్యి పట్టి ఇంట్లో మొదటి పాదాన్ని మోపించాడు. సింపుల్ లైట్ కలర్ చుడీదార్ లో వాడిపోయిన ముఖంతో మెడలో విక్కీ వేసిన చైన్ తప్ప మరో ఆభరణం లేని శరీరంతో బెరుకుగా చూస్తున్న కోల కళ్ళతో అడుగులో అడుగు వేస్తూ వస్తున్న ఆమె ఎవరో తెలియక విజయ గారు నుదురు చిట్లించి చూస్తుంటే భార్య చూస్తున్న వైపుగా ముఖం తిప్పిన జిత్తూకి కోట్ల ఆస్తి పర్మిషన్ లేకుండానే నట్టింట్లో అడుగు పెట్టినట్టు అనిపించింది అతనికి. తాగుతున్న కాఫీ కప్ పక్కన పెట్టి పైకి లేచాడు అతడు. పూర్తిగా విషయం అర్థం అవ్వకున్నా భర్తని గుడ్డిగా ఫాలో చేసే ఆవిడ కూడా సోఫా నుండి లేచి నిలబడడంతో టెన్షన్ పెరిగిపోయింది నందులో. ఉదయ్ నువ్వెప్పుడూ లేనిది మా ఇంటికి అని తెలిసి కూడా నటిస్తున్న ఆయనని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక విక్కీని కలవాలండీ అని సూటిగా చెప్పాడు. అంటే టీవీలో వచ్చిన న్యూస్ చూసి ఇక్కడ ఉంది వైభవ్ కాదు విక్కీ అని నమ్మేస్తున్నట్టున్నాడు అని వెర్రిబాగులోడు. ఏదేమైనా జిత్తూ నీది సూపర్ ఐడియారా అని లోలోపల మురిసిపోయి విక్కీ ఇంకా లేచినట్టు లేడు రాజ్ ఇలా రండి కూర్చోండి వాడు లేచేలోపు ఓ కాఫీ తాగుదాం అని నవ్వుతూ నవ్వుతూ ఆహ్వానం అందిస్తున్న జిత్తూని అసహనంగా చూసి నందు వైపు చూశాడు రాజ్. ఆమె కళ్ళల్లో భావాలు అర్థమైనట్టే మీకు అభ్యంతరం లేకుంటే మేము తన రూమ్ కి వెళ్ళొచ్చా? అని ఇష్టం లేకున్నా నందన కోసం అడిగాడు రాజ్.
అయ్యో అందుకు పర్మిషన్ దేనికి బాబూ? నిస్సందేహంగా మా అబ్బాయి మీ ఇంట్లో సొంత మనిషికన్నా ఎక్కువ. అలాగే మీరు మా ఇంట్లో చెప్పి కోటయ్య వాళ్ళకి విక్కీ రూమ్ చూపించు చెక్కు చెదరని నవ్వుతో పురమాయించాడు జిత్తు. అలాగే అయ్యా! రండి బాబూ అంటూ కోటి, రాజ్ నందులను హాల్లో నుండి సెకండ్ ఫ్లోర్కి తీసుకుని వెళ్తే వచ్చిన వాళ్ళు ఎవరో తెలియక ఎవరండీ వాళ్ళు అని అడిగింది వెళ్తున్న నందుని అనుమానంగా చూస్తూ. గుర్తుపట్టలేదా విజయ ఆ అమ్మాయిని? భర్త ప్రశ్నకు లేదు అన్నట్టు తల ఊపింది ఆవిడ. ఈ మధ్య నీకు మతిమరుపు కూడా వచ్చినట్టుంది. అందుకే ఇలా మనుషుల్ని మర్చిపోతున్నావ్. అని గట్టిగా చెప్పి ఆ అమ్మాయి ఎవరో కాదు మన విక్కీ ప్రేమించిన అమ్మాయి నందన అని చెప్పాడు సంతోషంతో. విక్కీ ప్రేమించిన నందననేగా మన వైభవ్ కూడా ఇష్టపడింది? అని కళ్ళు నోరు తెరుచుకొని అడుగుతున్న ఆవిడను విసుగ్గా చూసి న్యూస్ పేపర్ తీసుకుని గార్డెన్ లోకి వెళ్ళిపోయారు జితేంద్ర. ఒకప్పటి నందు రూపం ఆవిడికి బాగా ఆవిడకు బాగా తెలుసు. ఎదురు నిలబడి ఎప్పుడూ కలవకపోయినా Vaibhav phone, laptop wall paper pic గా నందుకి ఇప్పుడు కళ్ళముందు నిలబడిన నందుకి ఎక్కడా పొంతనలేదు. చూడగానే అట్రాక్ట్ చేసే ఆమె గాజు కళ్ళకి ఇప్పుడు నల్లని వలయాలు జతగా మారాయి. బూరెల్లాంటి బుగ్గలు పీక్కుపోయాయి. ఎర్రని పెదవులలో జీవం లేనట్టుగా పొడిదేరి కనిపిస్తున్నాయి. ముద్దుగా బొద్దుగా ఉండే ఆమె శరీరం బక్కచిక్కి సగమయింది. ఓపికలేని నడక, ఎంతో అందమైన ఆమె రూపం ఇలా తయారు కావడానికి కారణం ఆమె కొడుకు దాష్టీకానికి నిదర్శనమే నిదర్శనమా లేక విక్కీ లేని లోటుకు ప్రతీకా తెలియలేదు విజయగారికి. ఒకవేళ తన కొడుకు వైభవ్ పిచ్చి ప్రేమకు నిదర్శనమైతే మరి ఇప్పుడు వైభవ్ ముసుగులో ఉన్న విక్కీ ప్రేమను పొందుతాడా ఆమె నుండి? ప్రేమ ప్రేమ అంటారేగాని మనుషులు మనసులోని వదిలేసి శరీరాన్ని, ముఖాన్ని మాత్రమే ప్రేమిస్తున్నారు. అందుకు నా కొడుకు రూపంలో ఉన్న దాని ప్రేమ కోసం వచ్చిందా? ఇందులో నిజమైన ప్రేమ ఎక్కడ ఉంది?
మనసులో అనుకున్నట్టున్న విజయగారికి తెలియదుగా నందు మనసులోని భావాలు. కానీ నందు రూపం ఆవిడలో కంట నీరుని రప్పించింది. వైభవ్ చేసిన పనికి నందు తీసుకున్న బాధకి బాధకి నరకానికి ఇదే బాబు విక్కీ బాబుగారి గది అని ఆయనకు ఆయన తప్ప రూమ్ లోకి ఎవరూ రావడం అసలు ఇష్టం ఉండదు. చివరికి గది శుభ్రం చేయడానికి కూడా ఎవర్నీ లోపలికి రానివ్వరు అని చెబుతున్న కోటి మాటలతో అవసరం లేనట్లు డోర్ ఓపెన్ చేసుకుని నేరుగా లోపలికి వెళ్ళింది నందన. ఆమె తీరుని అయోమయంగా కోటి చూస్తూ వెళ్తున్న తనని ఆపాలి అని అనుకుంటే మీరు ఇక వెళ్ళండి, నేను చూసుకుంటాను అని చెప్పి బలవంతంగా కోటిని కిందకు పంపించిన రాజ్కి నందు ప్రవర్తన విసుగును కల్పిస్తుంది. నందుకేమైంది? ఎందుకు ఇలా చేస్తుంది? అక్కడ ఉంది విక్కీ అని పొరపాటు పడుతుందా రూపం చూసి? లేదా విక్కీ ఎలానో రాలేడు అని విక్కీ అవతారంలో ఉన్న వైభవ్ తో అలా ఊహించాలి అనుకున్నా అవ్వలేదు రాజ్ కి. ఎందుకో విక్కీ ఉండవలసిన ప్లేస్లో మరొకరిని ఊహించలేకపోయాడు. నీళ్లు నిండిన కళ్ళని తుడుచుకుని I hate you Vicky అని మనసులోనే అనుకుని రూమ్ బయటే నిలబడ్డాడు. నిజంగా అక్కడ ఉంది విక్కీ అయి ఉంటే పదేళ్ల క్రితం ఎలా ఇల్లంతా తిరిగేవాడు అలానే ఇప్పుడు కూడా హక్కుగా వెళ్ళేవాడు. కానీ ఇప్పుడు అక్కడ ఉంది విక్కీ కాదు. విక్కీ పేరు, ముఖంతో మోసం చేస్తున్న వైభవ్ అన్న ధర్మసంకటంలో ఉండిపోయాడు రాజ్. చిందరవందరగా ఉన్న రూమ్లో కింగ్ సైజ్ బెడ్ కి అడ్డంగా వితౌట్ షర్ట్ తో పడుకుని ఉన్నాడు అతడు. పెరిగిన గుండె వేగంతో అతడు ఎవరో చెప్పకనే చెప్తుంటే వేగం తగ్గిన అడుగులతో బెడ్ కి ఎడ్జ్లో కూర్చుంది. అతడి పాదాలు తన ఒడికి తగిలే అంత దగ్గరగా. గుండె హెచ్చుతగ్గులలో తెలుస్తున్న తేడాకి పడుకున్నవాడు కాస్త స్ప్రింగ్ లా లేచి బెడ్ పై కూర్చున్నాడు వైభవ్. నిద్రలో కూడా అతడు మోస్ట్ ఎఫెక్టెడ్ ఫీల్ అయ్యే ఎమోషన్ అంత చేరువలో ఉంటే కునుకమ్మ ఎలా దారి చేరుతు దరిచేరుతుంది? To be continued. ఇవాల్టికి ఇదేనండి మన స్టోరీ. మిగతాది తర్వాత భాగంలో చూద్దామే. మీకు కనుక స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please.
Thank you for watching. సరే, ఇక ఉంటాను మరి. లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్.